అయితే ఈరోజు ప్రచారంలో భాగంగా మంచి రోజున స్టార్ట్ చేశాను కాబట్టి మీ ద్వారా నిన్న మొన్న మాట్లాడుతున్న వైసీపీ వాళ్ళకు కూడా రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. రాజకీయంగా టెంపరరీ లబ్ధి పొందే మాటలతోనూ, రాజకీయంగా ఎదటోడి మీద వైట్ షర్ట్ మీద ఇంత బురద జల్లేస్తే ప్రజలు నమ్మేస్తారనుకుని కొందరు అనుకుంటా ఉన్నారు. నేను చాలామంది పేర్లు కూడా ఉచ్చరించను, ఎందుకంటే నేను చాలా సంస్కారవంతంగానే రాజకీయాలు చేశాను. ఇప్పటి వరకు పది సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్నా నాకు ఎవరు శత్రువులు లేరు, వ్యక్తిగతంగా నేను ఎవరిని విమర్శించింది లేదు. పార్టీలోంచి పార్టీ మారి బయటకు వచ్చినా కూడా నేను ఎవరిని అన్న మాటలు కూడా చాలా తక్కువే. సెల్ఫ్ రెస్పెక్ట్ మీద రాజకీయాలు చేస్తున్నానని చెప్పాను, అదే మాట మీద ఉన్నాను. మరి నిన్న మొన్న కొంతమంది వైసీపీ నాయకులు స్థానికత మీద, పార్టీలు మారటం మీద మాట్లాడారు. నేను ఒకటే సూ సూటిగా నేను చెప్తా ఉన్నాను, పంచకర్ల రమేషే స్థానికేతుడు అనుకుంటే ఎంవివి సత్యనారాయణ గారు కానీ, బొత్స ఝాన్సీ గారు కానీ, అవంతి శ్రీనివాస్ గారు కానీ, ఇంకా చాలామంది మరి వాళ్ళు ఎలా వాళ్ళకి స్థానికత వచ్చిందో నాకెందుకు రాలేదో, నలభై రెండు సంవత్సరాల నుంచి వైజాగ్లో ఉంటూ ఒకసారి ఇక్కడికి ఎమ్మెల్యే చేసిన నాకే స్థానిక స్థానికత రాకపోతే మరి వాళ్ళందరికీ ఎలా వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఒక ఎదటోడి మీద షర్టు మీద బురదేస్తే కొంత మన మీద కూడా చిమ్ముతుంది, మన మీద కూడా పడుద్దన్న ఆలోచనతో మాట్లాడాలని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నాను. రెండో అంశం, పార్టీలు మారారు అన్నారు. నేను మీకు ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, పార్టీలు మారటం అనేది అది ఎవరికి కూడా రమేష్తోనే స్టార్ట్ అవ్వలేదు, రమేష్తోనే ఆఖరవ్వలేదు. మరి పార్టీలు మారటం అనేది రెండు పార్టీల్లో గంటల్లో టికెట్ రాకపోతే మారిపోయిన వ్యక్తులను చూస్తున్నా. పార్టీలు మారటం మీద మీరు మాట్లాడాల్సినంత హక్కు కానీ ఆవశ్యకత కానీ అవసరం కానీ మీకు కూడా లేదు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. నేను మీకు ఛాలెంజ్ చేసేది ఒకటే, అభివృద్ధి మీద నాతో మాట్లాడండి, చేసిన మంచి పనుల మీద నాతో మాట్లాడండి, నేను చేసిన అవినీతి ఏమైనా ఉంటే మాట్లాడండి. నేను కానీ ఒకసారి ప్రచారంలో మొదలుపెట్టి మైక్ పట్టుకున్నానంటే మీరు ఎలాగా మాట్లాడితే మీరు జనాల్లో తిరగలేని.